ఇదే తెలంగాణ భవన్ లో నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని బయటకు తెచ్చి లేఖలు బయట పెట్టినా చంద్రబాబు గారు లెటర్ రాస్తుండ్రు ఒక దిక్కు వాళ్ళకు పర్మిషన్లు వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి ఏం ఏమి నిద్రపోతుండ్రాక్తుండ్రా అని జనవరి ఇరవై ఐదు నాడు నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ భవన్ నుంచి విషయాలు బయట పెట్టినా మేం బయట పెట్టినాక అప్పుడు బ్యాక్ డేట్ లో ఈ ఉత్తరాలు రాసు అది కూడా ఒకసారి నేను మీకు చూపిస్తా మీరు చూడండి ఎప్పుడు రాసిండ్రు జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు ఫస్ట్ నేను ప్రెస్ మీట్ పెట్టినా నేను ప్రెస్ మీట్ మధ్యాహ్నం నాలుగు గంటలకు పెట్టిన నాలుగు గంటలకు నేను ప్రెస్ మీట్ పెడితే రాత్రి ఎనిమిది గంటలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి దాని మీద ఉత్తరం రాసిండు బ్యాక్ డేట్ వేసి రాసిండు బ్యాక్ డేట్ వేసి ఉత్తరం ఎప్పుడు రిలీజ్ చేసిండు నాలుగు గంటలకు బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తే రాత్రి ఎనిమిది గంటలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి ఉత్తరం రాసిండు వేలలే బంక చర్యలు ఆపాలి అని ఎప్పుడు బీఆర్ఎస్ ముళ్ళు గట్టబట్టి పొడిస్తే బీఆర్ఎస్ ప్రశ్నిస్తే నాలుగు గంటలకు నేను పెడితే ఎనిమిది గంటలకు బ్యాక్ డేట్ వేసి ఉత్తరం రిలీజ్ చేసి నువ్వు మూడు రోజుల కింద ఉత్తరం రాస్తే మూడు రోజుల కిందనే రిలీజ్ చేయాలి కదా నాలుగింటికి నేను ప్రెస్ పెడితే రాత్రి ఎనిమిదికి నువ్వు రిలీజ్ చేసినా వెంటనే దొరికిపోయినావు అడ్డంగా దొరికిపోయినావు ఇది మొదటిది తర్వాత ఇరవై ఏడవ తారీఖు నాడు నేను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి ఉత్తరం రాసిన మీకు బాధ్యత ఉంది అని ఐదు మార్చి నాడు బంకచర్ల మీద సిద్దిపేటలో ప్రెస్ మీట్ పెట్టినా ఇది దుబాకలో మా ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పెట్టినా తర్వాత ఇరవై ఐదు మే తెలంగాణ భవన్ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినా ఆరు జూన్ ప్రెస్ మీట్ మాట్లాడినా దుబ్బాకలో తర్వాత పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు నేను పీపీటీ పెట్టినా ఇక్కడ మళ్ళీ టెస్ట్ ఉన్నది ఇదే మెయిన్ హాల్లో మీరు మీ సాక్షిగా పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు నాడు నేను ఇక్కడ పీపీటీ పెట్టినా నాలుగు గంటలకు నేను పీపీటీ పెడితే కరెక్ట్గా ఐదు వందరకు మళ్ళీ బ్యాక్ డేటే సూత్రం రిలీజ్ చేశాను మీరే సాక్షి మీ మీ ప్రెస్ రిలీజర్ చూడండి కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసిన ప్రెస్ రిలీజ్ చూడండి నాలుగు గంటలకు గోదావరి బంక చెర్ల మీద నేను పీపీటీ పెట్టి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ను ను ఈ ప్రభుత్వం యొక్క తప్పిదాలను నేను ఎత్తి చూపితే ఐదున్నరకు నిన్న డేట్ రాసి ఐదు వందరకు ప్రెస్ రిలీజ్ చేస్తాడు ఇది మీ నిజాయితీ ఏందో మీ సిన్సియారిటీ ఏందో ఇంత స్పష్టంగా దొరికిపోయింది మీరు అసలు గోదావరి చెర్ల మీద పోరాడింది బీఆర్ఎస్ మొద్దు నిద్రపోతున్నట్టు నటిస్తున్న కాంగ్రెస్ ను ముళ్ళు పొడిచి నిద్ర లేపింది బీఆర్ఎస్ ఇవాళ టీఓఆర్ ఆగిందంటే కూడా ఆ తాత్కాలికమే బట్ అది జరిగిందంటే కూడా అది బీఆర్ఎస్ పోరాట ఫలితం అయితే రేవంత్ రెడ్డి దొరికిపోయింది దొరికిపోయి ఏం చేస్తాడంటే ఏదో బురద తెల్లాలనే ఒక పిచ్చి ప్రయత్నం